జుట్టు కనుక విరబోసుకుంటే ఇంకొక ప్రమాదం ఏమిటంటే, చిన్నప్పుడు సంధ్యా సమయంలో మేము జుట్టు కనుక దువ్వుకుని బయటకు వచ్చి దువ్వుకుంటే కోప్పడేవారు అమ్మవాళ్ళు. ఏమిటంటే ఆడపిల్లలకు ఆ మాత్రం తెలియదు, జుట్టు బయటకు వచ్చి దువ్వుకోవడం, లోపలికి ఒక ఒక చోట కూర్చొని దువ్వుకోండి అని కోప్పడేవారు. ఎందుకని? ఆ వెంట్రుకలు కనుక ఎక్కడ పడితే అక్కడ వేసేస్తే దాని మీద బ్లాక్ మ్యాజిక్స్ చేస్తారు.
హ్మ్.
ఎందుకని? వెంట్రుకను పోలిన వెంట్రుక లేదు, గోరును పోలిన గోరు లేదు, వేలుముద్రను పోలిన వేలుముద్ర లేదు.
హ్మ్.
భగవంతుడు ఆ విధంగా సృష్టించాడు. అందుకని ఈ వెంట్రుకలు గోర్లు తీసుకుని వెళ్ళి దుష్ప్రయోగాలు చేసే అవకాశం ఉంది, చేస్తారు కూడా. అందుకని ఉమ్మి వేసి ఎక్కడైనా గోతులో వేసేవారు అమ్మ వాళ్ళు ఆ జుట్టుని, ఎక్కడ పడితే అక్కడ వేయనిచ్చేవారు కాదు.
హ్మ్.
దానివలన దుష్ప్రయోజ దుష్ప్రయోగాలు చేస్తారని చెప్పి జడను ఎప్పుడు అల్లికతోనే వేసి ఎక్కడ వెంట్రుక కింద పడకుండా అల్లుకోవడం అనేది. దానితో పాటు ఆహార పదార్థాల్లో కనుక వెంట్రుక కనుక చేరితే అది జీర్ణం కాదు. అందుకని కార్తీక మాస వనభోజనాల్లో అప్పుడప్పుడు మనకు తెలియకుండా కనుక వెంట్రుకలు ఆహారంలో చేరితే దాన్ని జీర్ణింపజేయడానికి నేరేడుకాయలు, రెండోది గుమ్మడికాయ, నేతి బీరకాయ పచ్చడి తప్పకుండా తినమంటారు.
ఆ!
దాన్ని బయటికి నెట్టేసే గుణం ఈ పదార్థానికి ఉందిట.
అవునండి.
ఎంత శాస్త్రీయత ఉన్నదమ్మా ఈ జడ అల్లుకోవడంలో. మరి ఇప్పుడు జుట్టులు విరబోసుకు ఎవరు విరబోసుకుంటారు? రాక్షసులు విరబోసుకుంటారు. విరబోసుకునేది ఎవరు? మనుషులు విరబోసుకోరు, దయ్యాలు విరబోసుకొని తిరుగుతాయి.
అవును.
మరి అది కరెక్ట్ కాదు. దీనిలో ఇంత శాస్త్రీయత ఉన్నది, అది ఎవరికి నష్టం?
అవును.
అందుకని ఈ జడ అల్లుకోవడంలో కూడా ఇంత శాస్త్రీయమైనటువంటి విధానాన్ని మనకి పెట్టారు. ఇంకా ఏదో అడిగావు,
<laughs> లేదు, రెండే ఈ రెండే అడిగాను.
ఈ రెండే ఈ రెండేనా?
<laughs>
ఇప్పుడు చెవులు కుడితే కంటి చూపు పెరుగుతుంది. అందుకే పూర్వకాలంలో కుండలాలు మగవాళ్ళు కూడా పెట్టుకునేవారు.
హ్మ్.
ఆక్యూ పంక్చర్ అంటారే, చెవి కుడితే కన్ను చూపు పెరుగుతుంది.
అవును. హ్మ్.
గాజులు వేసుకుంటే ఈజీ డెలివరీ అవుతుందమ్మా. అందుకని గాజులు వేసుకున్న కాబట్టి నరాలు ఒత్తిడి గర్భసంచిని ఆరోగ్యంగా ఉంచుతుందిట. అందుకని సీమంతం అప్పుడు ఎక్కువగా గాజులు వేస్తారు.
అది
ఆ శబ్దమేమో గర్భస్థ శిశువుకి మానసికపరమైన సంతులనాన్ని కలిగించి ఆనందాన్ని కలిగిస్తుంది. అమ్మ ఎప్పుడు తన దగ్గర ఉన్నట్టే ఫీల్ అవుతుంటాడట లోపలి గాజులు సవ్వడికి.
హ్మ్.
అతనికి ఒక ఫీలింగ్ ఉంటుంది లోపల శిశు లోపల ఉన్న శిశువుకి.
హ్మ్.
అందుకే గర్భస్థ శిశువుకి ఎప్పుడు మంచి మాటలు వినిపించాలి, మంచి పాటలు వినిపించాలి, మంచి దృశ్యాలు చూపించాలని ఆ గర్భిణీ స్త్రీకి అన్ని మంచి ఇష్టమైనవి వండి పెట్టి పుట్టింటికి ఎందుకు తీసుకెళ్తారు?
హ్మ్. హ్మ్.
ఆ ప్రేమాభిమానాలను పంచిపెడితే లోపల ఉన్న శిశువు కూడా అవన్నీ ఆస్వాదిస్తూ మంచి పౌరుడుగా మంచి ఉత్తముడుగా పుడతాడని కదా. ఎన్ని పెట్టారు చూడు అంజలి. మరి ఇవన్నీ
నిజం.
ఇవన్నీ మళ్ళీ మనకి వెనక్కి రావాలి. ఇవన్నీ మన గృహాన్ని గృహస్థాశ్రమంగా తీర్చిదిద్దుకోవడం చేత కావాలి.
హ్మ్.
జీవితాన్ని యజ్ఞార్థంగా మలుచుకోవడం ఏమిటో మనకి తెలిసి రావాలి. ఆ తెలిసి వచ్చినప్పుడు ప్రతి గృహము, ప్రతి గృహలక్ష్మి, గృహలక్ష్మి అంటే గుర్తొచ్చింది, పరమాచార్య వాళ్ళు ఒక మాట అన్నారమ్మా.
హ్మ్.
స్త్రీలు దీపాలు లాంటి, లేడీస్ are like lamps, దీపాలు లాంటి వారు. వాళ్ళు చెడిపోవడానికి కావాల్సిన అవకాశం ఎక్కడా మనం ఇవ్వకూడదు.
ఉమ్.
వాళ్లే కనుక చెడిపోతే ప్రపంచమంతా దిక్కులేనిదైపోతుంది, సమాజానికి చాలా నష్టం జరుగుతుంది, ధర్మానికి ప్రతీకల వాళ్ళు. ఇంకా ధర్మం నిలబడుతుందంటే స్త్రీల వలనే. అటువంటి వాళ్ళకి ఇటువంటి అటువంటి అవకాశం మనం ఇవ్వకూడదు అని చెబుతూ అన్నారు. స్త్రీలు సమయ సరైనటువంటి సమయానికి గృహలక్ష్ములుగా రూపొందాలి అన్నారు.
ఉమ్.
వాళ్ళు హౌస్ వైఫ్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడి హౌస్ మేకర్ అంటున్నారు.
అవునండి.
హౌస్ మేకర్ కరెక్టే, గృహలక్ష్మి సరైనటువంటి వయసులో గృహలక్ష్మిగా రూపొందాలి అన్నారు.
అవును. అవును.
బాగా అర్థమైందా నీకు ఈ మాట?
అవునండి.
ఇవాళ జరుగుతుందా?
అవును.
ముప్పై సంవత్సరాలు అయ్యే వరకు పెళ్ళిళ్ళు చేసుకోవడం.
ఎక్కడ? అవును.